వంగవీటి మోహన్ రంగా 36వ వర్ధంతి సందర్భంగా నెల్లూరు గీతామయ వృద్ధాశ్రమంలో ముక్కస సుజిత్ ఆధ్వర్యంలో వృద్ధులకు అల్పాహారం అందజేశారు. ఈ సందర్భంగా నిర్వాహకుడు పాండు మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగ చేసిన సేవలు, మంచి పనులు గుర్తు చేసుకుంటూ ఆయన అభిమానులు వృద్ధులకు అన్నదానం చేయడం ఎంతో మంచి కార్యక్రమం అని కొనియాడారు. అనంతరం తమ్మినేని పాండు మీడియాతో మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగ చేసిన సేవలకు ప్రజలు జీవితాంతం గుర్తుండేలా చేశారని, ఆయన ఎక్కడున్నా ఆయనకు ఆత్మ శాంతి చేకూర్చాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నామని మీడియా ద్వారా కొనియాడారు.
ముద్దుబిడ్డ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి యొక్క 36వ వర్ధంతి సందర్భంగా ఈరోజు నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి గీతామయి వృద్ధాశ్రమంలో మన ముక్కస సుజిత్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులందరూ కూడా అల్పాహారాన్ని అందించడం జరుగుతుంది. మరి వంగవీటి మోహన్ రంగా గారి యొక్క ఆశయాలను కొనసాగిస్తూ అతనికి ఆత్మశాంతి జరగాలని ఈ సందర్భంగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి వంగవీటి మోహన్ రంగా గారు ఈ యొక్క తెలుగు ప్రజలు ఉన్న రోజులు కూడా అతను ఈ యొక్క ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నటువంటి మహానుభావుడు. మరి మాజీ శాసనసభ్యులుగా అనేక కార్మిక సంఘాలకి నాయకులుగా ఉండి మరి ఆంధ్రప్రదేశ్ మరి ముఖ్యంగా విజయవాడ నగరంలో అతను చేసినటువంటి పలు సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా పేద ప్రజలకు అతను చేసినటువంటి కార్యక్రమాలు అమోఘనీయం. మరి ఈరోజు వంగవీటి మోహన రంగా గారి యొక్క ఆశయాలను తన కొడుకు వంగవీటి రాధా గారు కొనసాగిస్తూ ఉన్నారు. మరి మోహన రంగా గారు పరలోకంలో ఉన్న అతను ఆత్మ శాంతించాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ, ఈరోజు నెల్లూరు జిల్లా రాధారంగా మిత్రమండలి ఆధ్వర్యంలో సుజిత్ గారి ఆధ్వర్యంలో ఈ సేవా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సుజిత్ గారికి వారి వారి కుటుంబ సభ్యుల ఆశీస్సులు ఉండాలని కూడా ఈ సందర్భంగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరొక్కసారి మన వంగవీటి మోహన్ రంగా గారికి ఆ భగవంతుడు, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుడు ఆయుష్ ఆరోగ్యాలు ప్రసాదించాలని, మరి వారి యొక్క కుమారుడు రంగా గారికి, వారి కుమారుడు రాధా గారికి రంగా గారి యొక్క ఆశీస్సులు ఉండాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.